సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం. మీ ఆత్మకు శాంతి చేకూర్చి పరమానందమొసగే సమయం. మీ ఆత్మకు శాంతి చేకూర్చి పరమానందమొసగే సమయం. సమా
పరిశుద్ధాత్మదేవుడు రాసిన ప్రకటన గ్రంథం. ఈ గ్రంథమును చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు నేను త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభువైన యేసు రమ్ము అని ఆ ప్రభువును ఆహ్వానిస్తూ ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన జీవితాల్లో బ్రతుకున్న వారిని జ్ఞాపకం చేసుకోవడమే చాలా అరుదుగా అయిపోయింది. దేవుడి సన్నిధికి చేరిన వారిని జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే ఎంతైనా లోతైన రక్షణ అనుభవం మన జీవితాల్లో కలగాలి. ఇంత గొప్ప ఆత్మీయ జీవితం కలిగి అనేకులు ఈ విధంగా తల్లిదండ్రులని సన్మానించాలనే గొప్ప ఉద్దేశం కలిగి దేవుడు తల్లిదండ్రులను సన్మానించిన వారిని దీర్ఘాయుష్మంతుగా దీవించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యం సర్వలోకం తెలుసుకోవాలని వీరు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus Prashanth Kumar uncle గారు, వారు మున్సిపల్ వైస్ చైర్మన్ మరియు అడ్వకేట్ రేపల్లి బాపట్ల డిస్టిక్ వాస్తవ్యులు. వారి తండ్రి గారు లేట్ బాబురావు గారు దేవుడి సన్నిధికి వెళ్ళారు. వారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మా ప్రియులు, మా ఆప్తులు, కుటుంబ సభ్యులు ప్రభా Mister and Missus Prashanth Kumar గారు మరియు భవానీ గారు, వారిద్దరిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీరిద్దరిని మీరు జ్ఞాపకం చేసుకోమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ఆమని ప్రియ మరియు అనుదీప్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రశాంత్ కుమార్ అంకుల్ గారు తల్లి గారు రత్నవర్ధనమ్మ గారిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అమ్మగారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని మీరు అనుగ్రహించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభు వారి బిడ్డలు ఆమెని ప్రియ, అనుదీప్ గారి ఉద్యోగాల కొరకు, భవిష్యత్తు కొరకు, మంచి లోతైన రక్షణానుభవం కలిగిన ప్రభా జీవిత భాగస్వాముల కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా ఈరోజు ప్రభా ప్రశాంత్ కుమార్ అంకుల్ గారికి ఇచ్చిన ఆత్మీయ జీవితాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారి తండ్రి గారు దేవుడి సన్నిధిలో చేరినప్పటికీ ప్రభా వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఏ విధంగా ప్రభా తండ్రి గారు అదేవిధంగా తనతోనున్న తన తల్లి రత్నవర్ధనమ్మ గారు ప్రభా వారిని ఆత్మీయ జీవితంలో నడిపించిన దానిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ విధంగానే ప్రభా అనేక బిడ్డలు ప్రభా వారి తల్లిదండ్రులు బ్రతుకున్నప్పుడు సన్మానించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి వారిని ప్రభా మీకు మహిమార్థంగా విధేయత చూపేట ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేత నుండి ఆయన వారిని విడిపించును. కీర్తనల గ్రంథం తొంభై ఏడవ కీర్తన పదవ వచనం. అదేవిధంగా ఆజ్ఞ, చెడుతనమును అసహించుకొనుడి, తొంభై ఏడవ కీర్తన పదవ వచనం. సూక్తి, మీరు మీ డబ్బును ఎలా ఖర్చు చేస్తున్నారో ఇన్కమ్ ట్యాక్స్ రికార్డు కోరుకుంటుంది, కానీ దేవుడు ఉంచే పుస్తకాలతో పోలిస్తే అది ఏమీ కాదు. అవును తండ్రి, మా జీవితాల్లో మేమేమి చేస్తున్నామో, ఎలా జీవిస్తున్నామో అనేది ప్రభా మీకే తెలుసు ప్రభా. కాబట్టి ప్రభా, మేము జీవించినంత కాలము మీకు నమ్మకంగా, విశ్వాసంగా, మీకు మహిమార్థంగా జీవించే అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరచమని మరొకసారి ప్రభా ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని Mister and Missus Prashanth Kumar uncle గారిని, భవానీ గారిని, వారిద్దరు బిడ్డలు ఆమెని, ప్రియ, అనుదీప్ని, అదేవిధంగా ప్రశాంత్ కుమార్ అంకుల్ గారి తల్లి గారు రత్నవర్ధనమ్మ గారు, అదేవిధంగా ప్రశాంత్ కుమార్ అంకుల్ గారి తండ్రి గారు లేట్ బాబురావు గారి జన్మదిన సందర్భం గారిని జ్ఞాపకం చేసుకుంటూ మీకు మహిమ చెల్లే విధంగా ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే విధంగా నడిపించి ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. మీ ఆరోగ్యాలు ఏ రీతిగా ఉన్నాయి? బాగా ఉన్నాయి కదూ? మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు క్షేమంగా ఉంటేనే ఈ పరిచర్య నడుస్తోంది. ముఖ్యంగా ప్రభువారు తదుపరి తెలుగు ప్రజలు అనే కృతజ్ఞత మా హృదయాల్లో నిండి ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభువారు సహాయం చేయకపోతే మేమేమీ చేయలేం. తెలుగు ప్రజలుగా మీరు సహాయం చేయకపోతే మేమేమీ చేయలేం. కాబట్టి మీరు యేసు అనుచరుల పరిచర్యను నమ్మి సహాయపడుతున్నందుకై నిండు హృదయంతో మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మంచిది, దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దానికంటే ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ప్రార్థన చేస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. మా తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వారిని క్షేమంగా కాపాడమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. నలుమూలలా ఉన్న తెలుగు ప్రజలు అనేక మంది రక్షింపబడటానికి సహాయం చేయమని అడుగుతున్నాను నాయనా. మా తెలుగు ప్రజలు రక్షింపబడాలనేది మా హృదయ వాంఛ ప్రభువా. తద్వారా వాక్యాన్ని విని మీ వాక్యానికి లోబడి రక్షణానుభవంలోనికి రావడానికి సహాయపడండి. రక్షింపబడిన వారు నీ కుమారుని యొక్క స్వారూప్యంలోనికి ఎదగడానికి కృపా సహాయాన్ని కోరుకుంటున్నాం ప్రభువా. రక్షింపబడకుండా వాక్యాన్ని వింటూ హృదయాలు కాఠిన్యం చేసుకున్న వారి కొరకై మేము ప్రార్థన చేస్తున్నాం. యుగ సంబంధమైన దేవత అనేకుల యొక్క మనోనేత్రాలకు గ్రుడితనం కలుగజేయడం ద్వారా మిమ్మలను నీ కుమారుడైన యేసు ప్రభు వారిని తమ సొంత రక్షకునిగా అంగీకరించలేకపోతున్నారు నాయనా. అటు వారిని కనికరించమని అడుగుతున్నాను నాయనా. ఈ కృపావాక్యం ద్వారా అయినా వారు నాయన మిమ్మల్ని అర్థం చేసుకుని వారి హృదయాల్లోనికి ఆహ్వానించే కృప దయచేయమని అడుగుతున్నాను నాయనా. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అక్కర్లో ఉన్న వారి యొక్క అక్కరలు మీ కృపానిధిలోంచి తీర్చుమని అడుగుతున్నాను నాయనా. ఈ వాక్య భాగము వారి కుటుంబ జీవితాలకు, సంఘ జీవితాలకు ఆశీర్వాదకరంగా దీవించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. గత పాఠంలో ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు ఏడవ వచన ప్రారంభం. ఏడవ వచనాన్ని చదువుతున్నాను. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుణ్ణయ్యుందును, అతడు నాకు కుమారుడైయుండును. ప్రతి సంఘానికి పరిశుద్ధాత్మ దేవుడు ఒక వాగ్దానాన్ని చేస్తూ వచ్చారు. ప్రతి సంఘంలో ఉన్న మెప్పులు తప్పులు జ్ఞాపకం చేసిన తదుపరి వారి తప్పులు వారు సరిచేసుకుంటే దేవుడిచ్చిన వాక్య వాగ్దానాన్ని మనం ధ్యానం చేస్తాం. జయించువాడు ఏ రీతిగా దీవించబడతాడో అనే విషయాన్ని ధ్యానం చేస్తాం. మీకు గుర్తున్నదా? ఎందుకైనా మంచిది, ఇక్కడ వ్రాయబడింది కాబట్టి జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. దయచేసి చూడండి, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుతున్నాను. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. ఎఫెసీ సంఘానికి వ్రాయబడిన మాట. ఎఫెసీ సంఘము చాలా శ్రేష్టమైన సంఘం, ఏ మెచ్యూర్డ్ చర్చ్, ఆధ్యాత్మిక పరిపక్వత కలిగిన సంఘం. కానీ ప్రియులారా, ఆ సంఘంలో ఉన్న తప్పు ఏమిటి అనగా వారు తమ మొదటి ప్రేమను విడిచిపెట్టారు కదూ. భార్య భర్తల యొక్క జీవితంలో మొదట పెళ్ళైనప్పుడు చాలా బాగా ఉంటారు, కొన్ని సంవత్సరాల వరకు బాగా ఉంటారు. తర్వాత ఒండరుల పట్ల వారికి ఉన్న మొదటి ప్రేమను కోల్పోతారు. అటువంటి విషయాల్లో భాగస్వామికి ఎంత బాధ ఉంటుందో అనుభవించిన వారికే తెలుస్తుంది. నా భర్త మొదట నన్ను ఎంతగానో ప్రేమించేవాడండి, ఎందుచేతనో నన్ను ఇప్పుడు ప్రేమించటం లేదు. నా భార్య నన్ను బాగా చూచేది, ఎందుచేతనో ఇప్పుడు నన్ను సరిగ్గా చూడటం లేదు. ఆ మొదటి ప్రేమ, ఆ మొదటి ప్రేమను మరలా తిరిగి పొందితే, ఆ ఏరియాలో జయ జీవితం కలిగి ఉంటే జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవ వృక్ష ఫలములు భుజింపనిత్తును.
ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఈ విషయాలు మనం చూస్తాం. రెండవ విషయాన్ని చూసినట్లయితే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో మనం చూస్తాము అండి, పదకొండవ వచనం, జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియూ చెందడు. రెండవ మరణము అని నేను చదివాను అనగా మొదటి మరణం ఉంటుంది అని మనకు అర్థమవుతుంది. మొదటి మరణము అందరికీ కామన్గా ఉంటుంది. రెండవ మరణము అందరికీ ఉండదు. పిల్లరా, అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, రెండు సార్లు జన్మించిన వానికి ఒకే ఒక మరణం. ఒకసారి జన్మించి ఆ రీతిగానే చనిపోతే రెండు మరణాలు అనగా, ఇంకొక మాటలో నేను చెప్పాల్సి వస్తే, తల్లికి జన్మించిన మనము యేసు ప్రభువారికి జన్మించడం ద్వారా అనగా మారు మనసు రక్షణానుభవం పొందడం ద్వారా అతనికి ఒకే ఒక మరణం ఉంటుంది. తల్లి గర్భంలో జన్మించిన తదుపరి ఇష్టానుసారంగా జీవిస్తూ పాపములో పడి జీవిస్తున్న వారికి రెండు మరణాలు ఉంటాయి. అదే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో మనం ధ్యానిస్తున్న అధ్యాయంలో ఎనిమిదో వచనంలో మనం చూస్తాం. ఆ రెండవ మరణం ఏమిటో నేను జ్ఞాపకం చేస్తాను. కనుక జయించు వానికి రెండవ మరణం వలన ఏ హానియు కలుగదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నెంబర్ టూ. నెంబర్ త్రీ, మూడవ మాట మనం చూసినట్లయితే చూడండి, పదిహేడవ వచనం చివరి భాగాన్ని చదువుతున్నాను. జయించు వానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరి ఎవరికి తెలియదు. దేవుని నామానికి స్తోత్రం. జై జీవితంలో ఉన్న రహస్యాన్ని ఈరోజు వాక్యాన్ని వింటున్న వారు గ్రహించాలి. అనేక పర్యాయాలు మారు మనసు పొందుతారు అండి, కానీ వారి జీవితంలో ఓడిపోతూ ఉంటారు. పరిస్థితుల ప్రభావం వలనో, లేక వారి శారీరకంగా అభివృద్ధి చెందడం వలనో, ఆస్తిపాస్తులు ఎక్కువ అవడం వలనో, లేక ఆరోగ్యం ఇంకా ఎక్కువగా అవడం వలనో వారు ఓడిపోయిన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. జయించిన వాని యొక్క జీవితంలో ఉన్న గొప్ప ఆశీర్వాదం ఏమిటనగా మరుగైన మన్నాను భుజింపనెత్తును. దేవుని నామానికి స్తోత్రం. ఆ మరుగైన మన్నా యేసు ప్రభువారే. మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నా, ఆ నిత్య రాజ్యంలో యేసు ప్రభువారే మనకు ఆహారం, యేసు ప్రభువారే మన పానీయం. ఈ సత్యాన్ని గమనించాలి అని నేను మనవి చేస్తున్నా. నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్, నాలుగవది ఏమిటి అనగా జయించు అనేక జీవితంలో కలిగిన ఆధిక్యత ఏమిటనగా చూడండి ఇరవై ఆరో వచనం, నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చుదును. అతడు ఇనుప దండముతో వారిని ఏలును.
వారు కుమ్మరి వాని పాత్రల వలె పగులుగొట్టబడుదురు, మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చేదను. ప్రియులారా, జయించువాడు ప్రభువారు సింహాసనం మీద కూర్చుని అధికారం చేస్తూ ఉండగా మనం కూడా, అనగా జయజీవితం కలిగిన విశ్వాసులు కూడా ఆ అధికారాన్ని, సింహాసనం మీద కూర్చునే భాగ్యాన్ని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆ వాగ్దానాన్ని మనం పొందాలి అనగా లోకంలో జయించే జీవితం కావాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. ఐదవది ఏమిటి అనగా ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనం, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనెను, జీవగ్రంథంలో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడిపి పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. ఎందుకంటే ఏమి భాగ్యం మన యొక్క జీవితాల్లో కావాలి అండి. రక్షింపబడని వారి పేర్లు తీర్పుల గ్రంథంలో వ్రాయబడుతుంది, కానీ రక్షింపబడిన వారి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడతాయి. తండ్రి ఎదుట, దూతల ఎదుట వారి యొక్క నామాలు ఒప్పుకుంటూ ప్రభు వారు మనల్ని ఘనపరుస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆరవది ఫిలడెల్ఫియా సంఘానికి వ్రాస్తున్న మాట ఏమిటనగా పన్నెండవ వచనం, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం, జయించు వానిని నా దేవుని ఆలయములో ఒక స్తంభముగా చేసేదను. దేవుని నామానికి స్తోత్రం. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణపు పేరును, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను. ఇదే విషయాన్ని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో మనం ధ్యానం చేస్తున్నాం. ఇంకా మిగిలిన వచనాల్లో మనం ధ్యానం చేయబోతామండి. జాగ్రత్తగా వినాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. చివరిది ఏడవ ఆశీర్వాదం జయించు అనే యొక్క జీవితంలో ప్రకటన గ్రంథం అదే మూడవ అధ్యాయంలో చూసినట్లయితే ఇరవై ఒకటో వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చేదను. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. మనకంటే ఒక పెద్ద అధికారి కానీ, మనకంటే పలుకుబడి ఉన్న వ్యక్తి కానీ, ఆస్తిపాస్తులు ఉన్న వ్యక్తి కానీ ఆయన కూర్చుని మనం కూడా కూర్చోండి అని అంటే ఎంత హుందాతనంగా మనము ఫీల్ అవుతాము అండి. ప్రభువారు వాగ్దానం చేస్తున్నాడు, జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఈ ఆధిక్యతలు నీ జీవితంలో కావాలి అనగా నీకు బేసిక్గా ఉండవలసింది ఏమిటనగా పాపము నుండి విడుదల, యేసు ప్రభువారిని నీ హృదయంలో ఆహ్వానించటం. మామూలు భాషలో నేను చెప్పవలసి వస్తే నీవు రక్షింపబడాలి, నీవు మారు మనసు పొందాలి, నీవు పాపాన్ని గ్రహించాలి, ప్రభు పాదాల దగ్గరికి రావాలి, ప్రభువా నన్ను క్షమించు అని నీ నోటితో ఒప్పుకుని నీ హృదయమందు ఆయనను విశ్వసించాలి. ఈ అనుభవం నువ్వు చేయగలిగితే నీకు ఇటువంటి ఆశీర్వాదాలన్నీ ఉంటాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏదో గొప్ప కార్యాన్ని చేయమని ప్రభు చెప్పడం లేదు అండి. ఆయన అడిగిందల్లా నీవు పాపాన్ని గ్రహించి నీ హృదయమందు విశ్వసించమని ప్రభు వారు చెప్తున్నారు. అదే మారు మనసు, అదే రక్షణ అనుభవం. ఏదేదో కావాలి అనేది కాదు అండి. నీ ఆస్తిపాస్తులు, నీ అందచందాలు, నీ మేడలు మిద్దెలు అడగటంలే. ఆ ప్రియ ప్రభు అడిగేది, నా కుమారుడా, నా కుమార్తె, ఈ హృదయం నాకిమ్ము అంటున్నారు. హృదయాన్ని ఇవ్వడానికి ఇంత ఆలస్యం చేయాలా? ఈ సమయంలో ఆలోచించాలి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను. పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. జాగ్రత్తగా వినాలి. అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. అంతకు ముందుగానే కొంతమంది పాలు పొందారు కదూ, మీకు తెలుసా, గుర్తుందా? ఎవరు ఈ అగ్ని గంధకములతో మండు గుండంలో వేయబడ్డారు అనగా సాతానుడు వేయబడ్డాడు. క్రూర మృగం, సముద్రంలోంచి వచ్చిన క్రూర మృగం అనగా క్రీస్తు విరోధి, భూమిలోంచి వచ్చిన క్రూర మృగం అనగా అబద్ధ ప్రవక్త, సాతాను త్రిత్వం, సాతానుడు, క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త అగ్ని గంధములతో మండు గుండంలో వేయబడినట్లుగా మనం చూస్తాం. ఇంకా ఎవరు ఈ అగ్ని గంధకంలో మండు గుండంలో వేయబడతారు అనగా ఇక్కడ ఒక జాబితా వ్రాయబడింది. ఆ జాబితాను నువ్వు ఆలోచించాలి ఈ సమయంలో. ఈ జాబితాలో నీవు కూడా ఉన్నట్లయితే నీ అంతిమ స్థానం ఏమిటి అనగా అగ్ని గంధకంతో మండు గుండం. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఒక దేవుని దాసునిగా నేను మీకు మనవి చేసేది ఏమిటి అనగా, ఈ వాక్యాన్ని వింటున్న వారిలో ఎవరూ కూడా ఈ అగ్ని గంధంతో మండు గుండంలో పాలు పంపులు పొందకూడదు అనేది నా అభిలాష. ఇంత ఖర్చు ఎందుకు అనగా మీరు ఒకటి గమనించాలి, ఎవరూ కూడా వాక్యాన్ని వింటున్నవారు అగ్ని గంధకములతో మండు గుండంలోనికి వెళ్ళకూడదు అనేదే తాపత్రయం. కాబట్టి జాగ్రత్తగా వినాలి. ఎవరు అగ్ని గంధకంతో మండు గుండంలోనికి వెళ్తారు అనగా పిరికివారు.
ఎవరు పిరికివారు అండి? యేసు ప్రభువారిని నమ్మని వారే పిరికివారు. యేసు ప్రభువారు దేవుడు కాదు అనేవారు పిరికివారు. మత్తయి సువార్తలోంచి ఒక మాట నేను చదువుతాను అండి. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. మనుషులు ఎదుట నన్ను ఒప్పుకొనివాడు ఎవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగునో అనునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగునందును. విన్నారు కదూ? కాబట్టి పిల్లరా, యేసు ప్రభువారు నా దేవుడు అని చెప్పడానికి ఎందుకు భయపడతావు? అది పిరికితనం కదూ. అనేక పర్యాయాలు కుటుంబ పరిస్థితులను బట్టి భయపడితే భయపడవచ్చు, కానీ పిరికితనం కూడదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. భయపడటానికి పిరికితనానికి చాలా తేడా ఉంది. అమ్మా, హైందవ కుటుంబంలోంచి నువ్వు వచ్చావు, యేసు ప్రభువారిని నువ్వు అంగీకరించావు. నీ భర్త మూలంగా, నీ కుటుంబ మూలంగా, అత్తమామల మూలంగా, ఆడపడుచుల మూలంగా, తోటికోడళ్ళ మూలంగా వాళ్ళ కుటుంబంలో ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పి నీవు భయపడవచ్చు, కానీ పిరికితనం చూపకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఏదైనా నువ్వు సాక్ష్యం ఇవ్వాల్సిన సమయమో ఆసన్నమైనప్పుడు యేసు ప్రభువారు లోకరక్షకుడు, యేసు ప్రభువారే దేవుడు అని చెప్పగలిగిన కృపా ధైర్యం కొరకై ప్రార్థించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. నా ప్రియ బిడ్డలారా, నా ప్రియ చెల్లి, నా ప్రియ తమ్ముడు, క్రైస్తవేతర కుటుంబంలోంచి మీరు వచ్చారు కదూ, దేవుని నామానికి స్తోత్రం. మీ ద్వారా దేవుడెంతో మహిమ పొందుతాడు. ఎప్పుడు అనగా పిరికితనం చూపించకుండా యేసు ప్రభు వారే దేవుడని ఒప్పుకొనుమని నేను మనవి చేస్తున్నా. అటు వారు ఎవరైనా ఈ సమయంలో వాక్యాన్ని వింటూ ఉంటే, ఏమైనా భయం మీకు కలుగుతూ ఉంటే దయచేసి మాకు ఫోన్ చేయండి, మాకు వ్రాయండి, మీ పక్షంగా మేము ప్రార్థన చేస్తాం. రెండవ కేటగిరీ ఏమిటి అనగా అవిశ్వాసులు. అంటే యేసు ప్రభు వారిని వారు హృదయంలో సంపూర్ణంగా అంగీకరించరు అన్న మాట అవిశ్వాసులు. యోహాను సువార్త మూడవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యోహాను సువార్త మూడవ అధ్యాయము బైబిల్ వారు చూడండి, పద్దెనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడిన. యేసు ప్రభువారు రక్షకుడు, యేసు ప్రభువారు దేవుడు అని నమ్మిక ఉంచాలి అని నేను మనవి చేస్తున్నాను.
యేసు ప్రభు వారు కూడా ఒక దేవుడు అనేది కాదు అండి. పేతురు గారు చెప్పారు, ఈ నామమున తప్ప, అనగా యేసు నామమున తప్ప మరి ఏ నామమున లోకానికి రక్షణ లేదు. కాబట్టి ఈ సమయంలో వాక్యాన్ని వింటున్నందుకు నా రెండు చేతులు జోడించి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యాన్ని వింటున్న మీరు అవిశ్వాసులుగా జీవించవద్దు అని నేను మనవి చేస్తున్నాను. ఒక మాట, ఈ అవిశ్వాసులు అనే మాటలో అప్పుడప్పుడు నేను చెబుతూ ఉంటాను, ఏమిటనగా మనుషులు మూడు తరగతులుగా ఉంటారు. ఒకటి అవిశ్వాసులు, రెండవ వారు అల్ప విశ్వాసులు, మూడవ వారు విశ్వాసులు. మూడవ గుంపు మంచిది, కానీ అవిశ్వాసులు, అల్ప విశ్వాసులు. కొంతమంది విశ్వాసం ఉన్నట్టుగానే ఉంటారు, కానీ వారు అల్ప విశ్వాసంతో ఉంటారు. అందుకనే ప్రభువారు అన్నాడు, అల్ప విశ్వాసులారా నేను మీతో ఉన్నాను అనేది మీకు ధైర్యం లేదా అన్నట్టుగా. యేసు ప్రభు వారిని దేవుడిగా చెప్పుకుంటారు, కానీ వారి జీవితాల్లో అయిన కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు యేసు ప్రభు వారిని వదిలేస్తూ ఉంటారు. ఇంకొక వర్గాన్ని చూస్తూ ఉంటాం, వారు ఎంతగానో దీవించబడతారు. పేదరికంలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని దేవుడు అన్నారు, కానీ వారు గొప్పగా వచ్చినప్పుడు, ఐశ్వర్యవంతులు అయినప్పుడు యేసు ప్రభు వారిని వదిలేస్తారు అండి. ఇది మంచి పద్ధతి కాదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మూడవ వర్గం ఎవరనగా అసహ్యులు. బాగలేదు కదా ఈ మాట. అసహ్యమైన జీవితాన్ని జీవించేవారు. అసహ్యమైన జీవితాన్ని ఎవరు జీవిస్తారు అండి? దీనికి నిర్వచనం చెప్పారు పౌలు గారు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారు స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయొచ్చు, తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి. అంటే పురుషులు పురుషులతో, స్త్రీలు స్త్రీలతో పాపం చేయడం వినడానికి అసహ్యంగా ఉంది కదా, అందుచేతనే వారిని అసహ్యులు అన్నారు. ఈ అసహ్యమైన జీవితం జీవించిన వారే Sodom Gomorrah, the sin of Sodom అని అంటాం. సొదొమ గొమొర్రాలో కూడా పురుషులు పురుషులతో పాపం చేస్తూ వచ్చారు అండి. ఎంత విచారకరమైన సంగతి పిల్లరా. అసహ్యమైన జీవితం జీవిస్తూ ఈనాడు కూడా చాలామందిని చూస్తూ ఉన్నాం.
పురుషులు పురుషులను పెళ్లి చేసుకోవడం, ఆడవాళ్ళు ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవడం, ఇది వింటూ ఉంటేనే చాలా జుగుప్సాకరంగా ఉంది కదూ. వాక్యం వింటున్న మీకు అలా అనిపించడం లేదా? ఈ అవాచ్యమైన కార్యాలు చేసేవారే అసహ్యమైన జీవితం కలిగిన వారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. నాలుగవది ఏమిటి అనగా నరహంతకులు. ప్రభువారు చెప్పారు అండి, పది ఆజ్ఞలు ఇచ్చేటప్పుడు ధర్మశాస్త్రంలో వ్రాయబడినది ఏమిటి అనగా నరహత్య చేయవద్దు. ఆది దంపతులైన ఆదాము అవ్వలకు కలిగిన కుమారుడు ప్రథమ ఫలం కయీను తన తమ్ముడైన హేబెల్ను నరహత్య చేశాడు అండి. ఎంత విచారకరమైన సంగతి అండి. తన తోబుట్టువు చిన్నవాణ్ణి నరహత్య చేస్తాడా? నరహత్య అంటే ఈనాడు ఏదో పీకి నరికేయడం కాదు, లేక ఒకరిని చంపేయడం కాదు. నరహత్య అంటే ఒక ఎదుటి వ్యక్తిని బాగా ఘోరంగా హింసించడమే, మానసికంగా శారీరకంగా అతన్ని హింసించడమే నరహత్యతో సమానము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నరహంతకులు వారు ప్రభు రాజ్యంలో ఉండరు అండి. ఐదవది ఏమిటి అనగా వ్యభిచారులు. మోషేకు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చేటప్పుడు పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ వ్యభిచరించవద్దు. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పద్నాలుగో వచనం. అందుకనే దేవుడు ఈ వివాహ వ్యవస్థను ఆయన పరిశుద్ధపరిచాడు. ఈ వివాహ వ్యవస్థలో మనం చూసినట్లయితే యేసు ప్రభువారు పెండ్లి కుమారునిగా, సంఘము పెండ్లి కుమార్తెగా ఆ వివాహ వ్యవస్థలోనికి వస్తున్నారు. అందుకనే పౌలు గారు అన్నాడు, ఇది ఒక మర్మము అన్నాడు. ఈ మర్మయుక్తమైన ఈ గొప్ప ఇన్స్టిట్యూషన్, ఈ వ్యవస్థను విడిచిపెట్టి వ్యభిచారం చేయడం చాలా విచారకరమైన సంగతి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఒకే భార్య, ఒకే భర్త. దేవుడు నీకు భర్తనిచ్చాడు, భర్తకు నమ్మకంగా జీవించాలి. దేవుడు నీకు భార్యనిచ్చాడు, భార్యకు నమ్మకంగా జీవించాలి. అందుకనే దేవుడు ఆదిలోనే చెప్పాడు అండి, భార్య భర్తలు ఇద్దరూ ఏక శరీరమైందురు. రెండు విభిన్నమైన శరీరాలు ఏక శరీరముగా కలవడం అనేది మానవ జ్ఞానానికి మించిన సత్యం. ఇది ఇది మర్మం. వాక్యాన్ని వింటున్నాను నా ప్రియులరా, ఎవరైనా ఈ వివాహ వ్యవస్థకు వేరుగా జీవిస్తూ ఉంటే ఆలోచించమని నేను మనవి చేస్తున్నాను. ఈ వివాహ వ్యవస్థలోనికి వచ్చిన తరువాత భార్య భర్తలు విడాకులు తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది నేను వచ్చే పాఠంలో నేను జ్ఞాపకం చేస్తాను. కాబట్టి వచ్చే పాఠాన్ని జాగ్రత్తగా వినడానికి ప్రార్థన చేసుకుని రమ్మని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం విన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.